అందరికీ నమస్కారం అండి. కథ పేరు ప్రేమ రావే మా ఇంటికి. రచన కర్లపాలెం హనుమంతరావు. చదువుతున్నది పద్మావతి. తాయారమ్మ తన ఇంటికి ఎదురుగా ఉన్న చెట్టు కింద దేనికోసమో ఎదురు చూసే ముగ్గురు అపరిచితులను గమనించింది. మీరెవరు? ఎప్పుడూ చూసిన గుర్తులేదే అని అడిగింది దగ్గరికెళ్ళి. అందరిలోకి పెద్దగా కనిపించి ఆయన అన్నాడు, మేం ముగ్గురం మీ కొత్తే. నా పేరు ప్రేమ, ఇతని పేరు సంపద, ఈ మూడో వాడి పేరు విజయం. మీరెవరైతే నాకేం గాని బాగా ఆకలి మీద ఉన్నట్లున్నారు, లోపలికి రండి భోంచేద్దురు గాని అని పిలిచింది తాయారమ్మ ఆప్యాయంగా. ఇంట్లో మొగాళ్ళెవరూ లేరా? రెండోవాడు సంపద సందేహం. లేరు, మా బంగారయ్య పని మీద పక్కూరికెళ్ళాడు, చీకటి పడితే గాని రాడు అంది తాయారమ్మ. అట్లాగైతే మేం రాలేంలే అని కరాఖండిగా చెప్పేశాడు మూడోవాడు విజయం. తాయారమ్మ సాయంత్రం బంగారయ్య ఇంటికొచ్చిన తరువాత గుమ్మం తలుపులు తెరిచి చూస్తే ఆ ముగ్గురు యదోభవ స్థిరోభవ అన్నట్లు ఆ చెట్టు కిందే కునికిపాట్లు పడుతూ కనిపించారు. తాయారమ్మ మళ్ళా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మా బంగారయ్య ఇంటికొచ్చాడు, ఇక మీరంతా లోపలికి వచ్చేయచ్చు రండి అని ఆహ్వానించింది. దానికి మళ్ళీ మునుపటి పెద్ద ఆయనే అన్నాడు, అందరం ఒకేసారి రాలేంలే తల్లి, ప్రేమ, సంపద, విజయం మాలో ఒక్కరిని మాత్రమే నువ్వు ఎంచుకోవాలి. తాయారమ్మ సంకటంలో పట్టం చూసి, పోనీ ఇంట్లోకెళ్ళి మీ బంగారయ్యని సలహా అడిగి రారాదు, దాని ప్రకారమే చేయొచ్చు అన్నాడు రెండోవాడు సంపద. తాయారమ్మ చెప్పిందంతా విని ఎగిరి గంతేశాడు బంగారయ్య. ఇందులో ఆలోచించడానికి ఏముందే పిచ్చిమొద్దు, ముందా సంపదను పిలుచుకురాపో అని తొందర పెట్టాడు బంగారయ్య. వీళ్ళిద్దరి మాటలు వింటూ అక్కడే కూర్చొని చదువుకునే పదేళ్ల కూతురు పూర్ణమి అంది, ప్రేమను పిలుచుకొద్దామమ్మా ముందు, ప్రేమ వస్తే ఎంతో బాగుంటుంది. తల్లిదండ్రులిద్దరికీ కూతురి మాట బాగా నచ్చింది. తాయారమ్మ బయటికెళ్ళి, మీ ముగ్గురులో ప్రేమ ఎవరో వాళ్ళు రండి అని పిలిచింది. తాయారమ్మను అనుసరించి ఇంట్లోకి పోవటానికి పెద్ద ఆయన ప్రేమ లేచాడు. ప్రేమ వెనుకే సంపద విజయం కూడా లేచి రావటం చూసి తాయారమ్మ ఆశ్చర్యపోయింది. అప్పుడు సంపద అన్నాడు, నన్ను పిలుచుంటే నేను ఒక్కడిని మాత్రమే వచ్చుండేవాడిని. ఈ విజయాన్ని పిలిచినా అంతే, విజయం ఒక్కడే వచ్చుండేవాడు. మీ పాప చాలా తెలివైంది, తనకు ప్రేమ విలువ బాగా తెలుసు, అందుకే ప్రేమను పిలవమన్నది. ప్రేమ లేకపోతే మేం సంపద విజయం వ్యర్థం, అందుకే మేము ప్రేమ వెనుకనే రావటం అంటూ సంపద విజయం ప్రేమను అనుసరిస్తూ తాయారమ్మ ఇంట్లోకి అడుగుపెట్టాయి. ఒట్టి సంపద కోసం విజయం కోసం మాత్రమే వెంపర్లాడకుండా తాయారమ్మకు మళ్ళీ మనందరం కూడా ప్రేమ విలువ తెలుసుకొని మనసారా ఆహ్వానిస్తే సంపద విజయము వాటంతట అవే ప్రేమ వెంటబడి ఇంట్లోకి వచ్చేస్తాయి మరి. కథ సమాప్తం.